పదకొండవ పాసురం. கத்துக்கரவை கணங்கள் பல கரந்து சேத்தார் திரளலியச் சென்று செருச்செய்யம் குத்தம் ஒன்றில்லாத கோவலர் தம் பொற்கொடியே புத்தரவல்குல் புனமயிலே போதராய் சுத்தாத்து தோழிமாரெல்லாரம் வந்து நின் முத்த புகந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்டாட்டி நீ ఎత్తు కురంగుం పొరులేలోరెంబావాయ్. ఐదో పాసురం నుంచి ఒక్కొక్క గోపికని నిద్ర మేలుకొలుపుతూ వస్తున్నారు. ఇవాల్టి గోపిక ఆరవ గోపిక. ఈ పాసురంలో ఈ గోపిక యొక్క అందచందాలని, ఆమె పుట్టింటి వైభవాన్ని వివరిస్తున్నారు. చాలా అందమైన గోపికట. బంగారు మెరుపు తీగలా ఉండేదిట. పుట్టలోకి పాము ప్రవేశించేటప్పుడు పడగ విప్పితే ఎలా ఉంటుందో ఆమె నడుము అంత సన్నగా నాజుగ్గా ఉండేదిట. అడవిలో తిరిగే నెమలి ఎంత వయ్యారంగా నడుస్తుందో ఈవిడ అంత వయ్యారంగా నడిచేదిట. ఈమె పుట్టింటి వారు అమితమైన బల పలా పరాక్రమాలు కలిగినటువంటి వారు. ఎలాంటి శత్రువునైనా సరే క్షణంలో జయిస్తారట. అమితమైన సుగుణ సంపదలు కలిగినటువంటి వారు, శీల సంపద కలిగినటువంటి వారు, ఏ మచ్చ లేనటువంటి వారు. పాలు పితికే గోపాలురు కూడా పరాక్రమవంతులేట. పరాక్రమం లేని మనిషి లేడట వీరి వంశంలో, అంత పరాక్రమవంతులట. అలాగే అమితమైన పశు సంపద కలిగినటువంటి వారట. ఎలాగంటే దూడ కట్టుపిప్పి తల్లి దగ్గరికి తీసుకెళ్లే లోపలే ఆ తల్లి ఆవు పరవశంతో పాలని ధారాపాతంగా వదిలిపెట్టేసేదిట. ఆ పాలధారలు ఎలా ఉండేవంటే ఏరులై పారేవట. చుట్టూ చిత్తడి చిత్తడిగా అయిపోయి ఏరులై ప్రవహిస్తోందా అనేంత పాలను వదిలిపెట్టేసేదిట ఆవు. అంత పశు సమృద్ధి కలిగినటువంటి వారు ఈమె పుట్టింటి వారు. ఈ పాసురంలో గోపిక యొక్క సుగుణాలు, అందచందాలు వర్ణిస్తున్నారు. ఇలాంటి గోపికని నిద్ర లేవడానికి లేపటానికి ఆండాళ్ తల్లి వెళ్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.